Welcome to our channel. శుక్రుడు స్త్రీ గ్రహం, పైగా మహిళా పక్షపాతి. ఈ గ్రహం ఉచ్చ స్వక్షేత్రాల్లో ఉన్నప్పుడు పురుషుల కంటే ఎక్కువగా మహిళలకే యోగాలను ఇస్తూ ఉంటాడు, అదృష్టాలను కలిగచేస్తాడు. ప్రస్తుతము స్వస్థానమైన వృషభంలో శుక్రుడు సంచారం ప్రారంభమైనందువల్ల మహిళల జీవితాలకు శుక్రుడు సమూలంగా మార్చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో ఉన్న మహిళలకు కలలో కూడా ఊహించిన భాగ్య అధికార యోగాలను ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మేషం, వృషభం, కర్కాటకం, సింహం, కన్య, వృశ్చిక, మకర రాశి చెందిన మహిళలకు వృషభ శుక్రుని ఫలితాలు 100% వర్తిస్తూ ఉంటాయి. జూన్ నెల 12 వరకు కూడా ఈ రాశుల మహిళలకు ఏదో రూపేణా అదృష్టం పడుతూనే ఉంటుంది. ఏ రాశుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశికి ధన కుటుంబ స్థానంలో శుక్ర సంచారం వల్ల కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. సంతానం లేని వారు శుభవార్తలు వింటారు. అవివాహితులకు కొద్ది ప్రయత్నంతోనే మంచి సంబంధం ఖాయమవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో వీరికి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ప్రతిభ పాటవాలు వెలుగులోనికి వస్తాయి. పుట్టింటి ఆస్తి లభిస్తుంది. అత్తవారింట్లో అనుకూలతలు పెరుగుతాయి. ఈ రాశి మహిళలకు లక్ష్మీయోగం పడుతుంది. వృషభ రాశి వారు. ఈ రాశిలో శుక్ర సంచారం వల్ల ఈ రాశికి చెందిన మహిళలకు మాలవీయ మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. దీని వలన ఒక ప్రముఖ వ్యక్తి స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. ఈ యొక్క యోగం కారణంగా ఈ రాశి మహిళలకు సర్వత్రా ప్రాధాన్యత పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో తప్పకుండా అందలాలు ఎక్కుతారు. కుటుంబ సమస్యలు, దాంపత్య సమస్యలకు అవకాశం ఉండదు. సంతాన యోగము కలుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం కలిసి వస్తుంది. తమ ప్రతిభను నిరూపించుకోబోతూ ఉన్నారు. కర్కాటక రాశివారు. ఈ రాశికి లాభస్థానంలో శుక్ర సంచారం వల్ల ఈ రాశి మహిళలకు సర్వత్రా ప్రాధాన్యత ప్రభావం పెరుగుతాయి. అనారోగ్యం నుంచి విముక్తి లభిస్తుంది. వృత్తి జీవితంలో రాబడి పెరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతి, అధికార యోగానికి అవకాశం ఉంది. మరింత ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులు కొద్ది ప్రయత్నంలోనే ఆఫర్లు లభిస్తాయి. సంసార జీవితంలో సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం అవుతాయి. సింహరాశి వారు. ఈ రాశికి దశమ కేంద్రంలో శుక్రుడు స్వస్థానంలో సంచారం చేస్తున్నందువలన మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. అధికారులతో అధికారులు పంచుకోవడం కానీ ప్రత్యేక బాధ్యత నిర్వహించడం కానీ జరుగుతుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విహారయాత్రకు వెళ్తారు. నిరుద్యోగులకు కూడా మంచి ఆఫర్లే లభిస్తాయి. కన్యారాశి వారు. ఈ రాశికి భాగ్యస్థానంలో శుక్ర సంచారం వలన విదేశీయానానికి మార్గం సుగమం అవుతుంది. విదేశీ సంపదను అర్జించే అవకాశం ఉంది. విదేశాల్లో చదువులు, ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న మహిళలకు శుభవార్తలు వింటారు. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పుట్టింటి నుంచి ఆస్తి లభిస్తుంది. అత్తింటి వారిలో ప్రభావం పెరుగుతుంది. వృత్తి జీవితం కూడా కొత్త మలుపులు దక్కుతుంది. అనారోగ్యం నుంచి కోలుకునే అవకాశం ఉంది. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి సప్తమ కేంద్రంలో సుఖ సంచారం వల్ల మాలవీయ మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. అకస్మాత్తుగా జీవనశైలి మారిపోతుంది. సంపన్న జీవితంలో అడుగు పెట్టడం జరుగుతుంది. సంపన్న కుటుంబంలో పెళ్లి సంబంధం కుదరడం కానీ, అటువంటి కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడడం కానీ జరుగుతుంది. దాంపత్య జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. అన్యోన్యత అనుకూలతలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది.
మకర రాశి వారు. ఈ రాశికి అత్యంత శుభప్రదమైన శుక్రుడు పంచమ కోణంలో సంచారం ప్రారంభించడం వల్ల తప్పకుండా వీరికి ఆశలు నెరవేరుతాయి. ఈ రాశికి చెందిన మహిళలకు సంతాన యోగానికి అవకాశం ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగొనే అవకాశం ఉంది. ప్రతిభా పాటవాలు వెలుగులోనికి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో వీరికి ఆదరణ బాగా పెరుగుతుంది. ఆరోగ్యము కుదుటపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.